Hi viewers, welcome to Telugu Wallet. ఈమె నటించింది తక్కువ సినిమాలే అయినా బ్లాక్ బస్టర్ హిట్సే అందుకుంది. అండ్ స్టార్ హీరోయిన్ల జాబితాలో కూడా చేరిపోయింది. ఇక తను ఎవరు అంటే mrunal thakur. తన రాబోయే చిత్రం పేరు డకాయిట్. సెట్స్లో ఒక సర్ప్రైజ్ కోసం ఎదురు చూస్తుందట. ఆమె బృందం ఆమె కోసం ప్రీ బర్త్డే వేడుకను ఏర్పాటు చేశారు. ఇక 33 ఏళ్లు నిండనున్న నటి కేక్ కట్ చేసి తన సహనటుడు అడివి శేషు మరియు మిగిలిన బృందానికి తినిపించడంతో ఆమె చాలా ఆనందంగా ఫీల్ అయింది. ఈ వేడుకకు సంబంధించిన వీడియోను చిత్ర నిర్మాతలు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇది మృణాల్ ఆనందం మరియు ఉత్సాహాన్ని ప్రదర్శిస్తోంది కూడా. అయితే ఈ వేడుక వీడియోలో మృణాల్ సెట్లోకి ప్రవేశించడం కనిపిస్తుంది. అక్కడ అందరూ ఆమె కోసం పెద్ద సర్ప్రైజ్తో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే బృందం ఆమెకు హ్యాపీ బర్త్డే పాట పాడుతుండగా మృణాల్ కొంచెం డ్యాన్స్ చేయకుండా ఉండలేకపోయింది. ఆ ప్రత్యేక క్షణాన్ని స్పష్టంగా ఆస్వాదించింది. ఈ వీడియోకి మేకర్స్ సెట్స్లో డెకాయిట్ బృందం ప్లాన్ చేసిన అందమైన మృణాల్ 0801 కోసం ప్రీ బర్త్డే బాష్ పుట్టినరోజు అమ్మాయికి సూపర్ సర్ప్రైజ్ అంటూ #Dacoit in cinemas worldwide on December 25th అంటూ హ్యాష్ ట్యాగ్ అయితే ఇచ్చారు. And Dacoit from December 25th అనే క్యాప్షన్ కూడా ఇచ్చారు ఈ పోస్ట్కి. అండ్ మృణాల్ సహనటుడు మాత్రమే కాదు, ఈ చిత్ర దర్శకుడైన అడివిశేషు వాళ్ళిద్దరి మధ్య సంబంధం గురించి గొప్పగా మాట్లాడారు. అండ్ డెకాయిట్ని ఇద్దరు హీరోలు చిత్రంగా అభివర్ణించారు. ఇక కథలో తను మరియు మృణాల్ పాత్రల ప్రాముఖ్యతను హైలైట్ చేశాడు. మృణాల్ మరియు తన నైపుణ్యం గురించి ఎంతో గొప్పగా ప్రశంసించాడు. ఇక ఆమె ఒక సినిమా కోసం ఏమైనా చేసే నటి అని అన్నారు ఆయన. మృణాల్తో తనకున్న ప్రత్యేక బంధం గురించి కూడా అడివిశేష్ మాట్లాడారు. వాళ్ళిద్దరూ తమ నటను నిజాయితీగా ముడిగా వేస్తారని అన్నారు. అండ్ ఈ సినిమా పట్ల వారి పరస్పర నమ్మకం మరియు నిబద్ధత డెకాయిట్ని ఇద్దరు హీరోల సినిమాలా భావిస్తాయని నమ్ముతున్నానని చెప్పుకొచ్చాడు. ఇక డిసెంబర్ 25న డెకాయిట్ అనే ఈ సినిమా రిలీజ్ కాబోతుంది కాబట్టి అభిమానులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ఈ సినిమా కోసం మరియు దానిలో ఉన్న ప్రధాన పాత్రల మధ్య కెమిస్ట్రీ కోసం అయితే ఇంకా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.